Praise the Lord. అందరికీ వందనాలు. ఆగస్టు నెల 20 తారీఖుని దేవుడు ఈరోజు మనకిచ్చిన వాగ్దానం చదువుకుందాం. నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు, తర్వాత మహిమలో నీవు నన్ను చేర్చుకుందువు. 73వ సంకీర్తన 24వ వాక్యం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఈ ఉదయకాలమందు మనకిస్తున్న వాగ్దానం, నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు. దేవుని ఆలోచన లేకపోతే, దేవుని చిత్తం, దేవుని ఉద్దేశం లేకపోతే మనం ఎక్కడికి వెళ్ళినా అది ప్రయోజనం ఉండదు ప్రియులారా. ఆయన ఆలోచన చేత నడిపించబడుతున్న వారు ఒక ఉన్నతమైన ప్రణాళికలో, ఒక ఉన్నతమైన ఆశీర్వాదముతో ఉంటారని తెలియజేస్తున్నారు. దేవుని ఆలోచన చేత నడిపించబడుతున్న వారు ఘనమైన విజయాలు పొందుకుంటారని నేను తెలియజేస్తున్నాను. నువ్వు ఈరోజు ఎవరి ఆలోచన చేత నడిపించబడుతున్నావు? సలహా ఇచ్చేవాళ్ళు, సందేహాలు ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ దేవుని ఆలోచన చేత నడిపించబడుతున్న వారు ఒక ప్రయోజనకరమైన స్థితిలో ఉంటారు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారు. ఈ మాటలు గుర్తున్నాయా? ఎలా ఉంటారు? దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నవారు దేవుని ఆలోచన చేత నడిపించబడుతున్న వారు అని మీకు నేను తెలియజేస్తున్నాను. కాబట్టి దేవుడు మీకు ఇస్తున్న ఈ వాగ్దానము ప్రియదేవుని బిడ్డ, ఆయన ఆలోచన చేత దేవుడు మనల్ని నడిపించలాగా మనం ప్రార్థన చేయాలి. మనం ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏ చోటుకి వెళ్ళాలన్నా, ఏ ప్రదేశానికి వెళ్ళాలన్నా దేవుని ఆలోచన చాలా చాలా ప్రాముఖ్యమైనది. దేవుని ఆలోచన లేకపోతే మనం ఎక్కడికి వెళ్ళిన ప్రయోజనం లేదు. అర్థమవుతుందా? ఆయన ఆలోచనతోటి మనం ముందుకు వెళ్ళాలి. ఏదైనా మనం పొందుకోవాలన్నా, ఏదైనా చేయాలన్నా దేవుని ఆలోచన లేకుండా ఏది చేయకూడదు, ఎక్కడికి వెళ్ళకూడదు. మనుషుల ఆలోచన అస్సలే చాలా భయంకరమైనవి. దేవుని ఆలోచనే అది స్థిరము. అందుకు భక్తుడు అన్నాడు, నీ ఆలోచన చేత నన్ను నడిపించదు. అందుకు కాబట్టి భక్తులు అంత ప్రయోజనకరమైన స్థితిలో ఉన్నారు. వారు అందుకు అంత ఉన్నతమైన కార్యాలు చేపట్టారు. ఆ తర్వాత అంటున్నాడు దేవుడు, మహిమలో నీవు నన్ను చేర్చుకుందువు. ఎప్పుడైతే దేవుని ఆలోచన చేత నడిపించబడతారో దేవుని మహిమలో దేవుడు మనల్ని చేర్చుకుంటాడు. ఆలోచన చేత నడిపించబడాలి. అడగండి ఈరోజు ఈ ఉదయకాలం దేవుడు మీకు ఇచ్చిన వాగ్దానం బట్టి, ప్రభువా నన్ను నీ ఆలోచన చేత నడిపించు. వ్యర్థమైన ఆలోచనలు కాకుండా, చెడు తలంపులు కాకుండా, కేవలం నీ ఆలోచన చేత నన్ను నడిపించు, ఒక ఉన్నతమైన రీతిలో నన్ను బలపరచు అన్నట్టుగా ఎప్పుడైతే మనం ప్రార్థిస్తామో, దేవుడు ఆయన ఆలోచన చేత మనం నడిపిస్తాడు.
ఇంతవరకు ఏదో అయిపోయింది. ఎక్కడి నుండి అయినా సరే దేవుని ఆలోచన చేత నడిపించబడడానికి ఇష్టపడాను. దేవుని ఆలోచన నిన్ను ఎక్కడో ఉన్నతమైన స్థితిలోకి నడిపిస్తుంది, ఒక ఉన్నతమైన ఆశీర్వాదకరంగా నిన్ను ముందుకు నడిపిస్తుంది. ప్రియదేవుని బిడ్డ, దేవుడు చెప్తున్న మాటలు అశ్రద్ధగా వినొద్దు. ఈరోజు ఏదో వినేసాములే అని పక్కన పెట్టే పరిస్థితి ఇప్పుడు కాదు ప్రియులారా. ఈ కడవరి దినాల్లో ఉన్నాం. దేవుని ఆలోచన చేత నడిపించబడుతూ, దేవుని ఆలోచన చేత మనం ముందుకు వెళ్తున్నప్పుడే దేవుని మహిమలో, ఆయన మహిమలో మనం చేర్చుకుంటాడు. అలా ఉందో దేవుడు మనకు అటువంటి కృప మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా పరలోక తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాలమందు ప్రభా మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి ప్రార్థన చేస్తున్నాం. అవును ప్రభా, నీ ఆలోచన చేత మమ్మల్ని నడిపిస్తానని అయ్యా మీరు చెప్పిన మాట ప్రకారంగా మేమందరము సిద్ధపడుతున్నాం. అయ్యా, కేవలము మేము మనుషుల మీద ఆధారపడకుండా నీ మీద ఆధారపడుతూ మీరు మాకు ఆలోచన ఇచ్చి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యా, నీ ఆలోచనలు అనేకమైన రీతుల్లో అయ్యా భక్తులను మీరు ఆశీర్వదించినట్లుగా, ఆలోచనలు చెప్పినట్లుగా మాకు కూడా దయచేయండి. అయ్యా, వింటున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. ఉన్నతమైన పరిస్థితులకు నీ బిడ్డలందరినీ నడిపించమని ప్రార్థన చేస్తాం. పేరు పేరు చెప్పిన ప్రతి ఒక్కరిని దీవించమని యేసు ఘనమైన నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.